Welcome to PVR News. రానున్న పంచాయతీ మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో ఓటర్ల జాబితాను పకడ్బందీగా రూపొందించేందుకు అధికారులు కసరత్తు ప్రారంభించారు. మాచర్ల తహసీల్దార్ కార్యాలయంలో రాజకీయ పార్టీల ప్రతినిధులతో రెవెన్యూ, మున్సిపల్ అధికారులు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. మాచర్ల తహసీల్దార్ కిరణ్ కుమార్, మున్సిపల్ కమిషనర్ వేణుబాబు, వెల్దుర్తి తహసీల్దార్ రాజశేఖర్ నాయక్, దుర్గి తహసీల్దార్ వరప్రసాద్ ఈ సమీక్షలో పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ఓటర్ల జాబితాలో నెలకొన్న పలు సాంకేతిక, క్షేత్రస్థాయి సమస్యలపై చర్చించామన్నారు. ఓటర్ల జాబితాలో బ్లర్గా ఉన్న ఫోటోలు తొలగించి కొత్త ఫోటోలు ఏర్పాటు చేయాలని బిఎల్ఓలకు సూచించామని తెలిపారు. పేర్లలో తప్పులను సరిచేయాలని సూచించారు.
ఒక 10 మినిట్స్లో కంప్లీట్ చేద్దాం, ఎందుకంటే పార్టీలో కూడా వేరే మీటింగ్ ఉంది. అందరికీ నమస్కారం. మనకి లాస్ట్ టైం సంబంధించి పెద్దగా అప్డేట్స్ లేవు. ఆల్రెడీ లాస్ట్ టైం మనం ఏదైతే డిస్కస్ చేసామో ఆల్మోస్ట్ అవే ఉన్నాయి డిస్కషన్ పాయింట్స్. అయితే మనకి ఇప్పుడు ప్రజెంట్ ఈఆర్ఓ గారు వచ్చేసి నారదముని గారు, ఆయన మనకి DM civil supplies, district manager civil సప్లైస్లో ఉన్నారు. వేరే అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగడం వల్ల డిఆర్ఓ ఇన్ఛార్జ్ సార్కి ఇచ్చారు, డిఎం సివిల్ సప్లైస్ నారదముని గారు. ఆయన మనకి ఈఆర్ఓగా ఉన్నారు. అది కూడా అప్రూవల్ వస్తుంది. అది ఆల్రెడీ ఇన్ఛార్జ్ ఇచ్చారు, ఈఆర్ఓగా అప్రూవల్ వస్తుంది, ఈరోజు రేపట్లో వస్తుంది. ఆల్రెడీ ఫైల్ పెట్టారు. మన దగ్గర ఉన్న క్లెయిమ్స్ అన్నీ కూడా అవి అన్నీ కూడా ఆయనకి పంపించడం, ఆయన ద్వారా సంతకాలు తీసుకోవడం జరుగుతుంది. అయితే ప్రజెంట్ మనకున్న ఇష్యూస్ లాస్ట్ టైం మీతో డిస్కస్ చేసినట్టుగానే ఒకటి ఫార్మ్స్ పెండెన్సీ ఒకటి డిస్కస్ చేస్తాము. రెండవది బ్లర్డ్ ఎంట్రీస్ ఏవైతే మనకి ఓటర్ లిస్ట్ అందరూ బిఎల్ఓస్కి కలర్ ఫొటోస్ ఉన్నటువంటి ఓటర్ లిస్ట్ ఇవ్వడం జరిగింది. అది ఓన్లీ బిఎల్ఓ దగ్గర మాత్రమే ఉంటుంది. అది ఎవరికి ఈవెన్ పొలిటికల్ పార్టీస్ కానీ ఎవరికి కూడా షేర్ చేయడం జరగదు. అలా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి దాన్ని వాళ్ళు ఆ ఫొటోస్ అన్ని కూడా వెరిఫై చేసి ఒకసారి ఎక్కడైనా సరే బ్లర్డ్ ఉన్నా, నాన్ డైమెన్షన్ ఉన్నా, లేదంటే ఏదన్నా నాన్ హ్యూమన్ ఫొటోస్ ఉన్నా, ఏదన్నా ఆధార్ కార్డు సంబంధించి కానీ అలాంటి ఏదన్నా ఉన్నా కానీ వాళ్ళు వెంటనే ఫామ్ 8 అప్లై చేసి మనకి సబ్మిట్ చేస్తారు. దానిలో భాగంగానే మాచర్ల రూరల్లో 108 అప్లికేషన్స్ రావడం జరిగింది ఇప్పటికి. అందులో దాదాపు 40 వచ్చేసి మన రెగ్యులర్ క్లెయిమ్స్ ఉన్నాయి. మిగతా అన్నీ కూడా ఒక స్పెషల్ డ్రైవ్గా తీసుకొని బిఎల్ఓస్ అందరితో మాట్లాడుతున్నాము. ఆ మాట్లాడేటప్పుడు ఎక్కడైతే ఫొటోస్ కొంచెం తప్పులు ఉన్నాయో, లేదంటే డోర్ నెంబర్ తప్పులున్నా కానీ, లేదంటే పేరు ఏదైనా కరెక్షన్ ఉన్నా కానీ, మగవాళ్ళకి ఫీమేల్ అని పట్టం, లేదంటే ఆడవాళ్ళకి మేల్ అని పట్టం, అలాంటి ఏదన్నా కానీ ఈవెన్ ఆ పర్టికులర్ ఓటర్ లిస్ట్లో ఏదైతే ఆ పర్సన్ సంబంధించి కరెక్షన్ ఉన్నా కానీ ఫామ్ 8 అప్లై చేయమని చెప్పాము.
మెయిన్ ఏంటంటే డ్రైవ్ ఫొటోస్ అన్ని కూడా క్లియర్గా ఉండాలి, అప్డేటెడ్ ఫొటోస్ ఉండాలి. ఎప్పుడో చిన్నప్పుడు ఫోటోలు అలాంటివి కాకుండా అప్డేటెడ్ ఫొటోస్ ఉండాలి, లేటెస్ట్ ఫొటోస్ అవి చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు స్పెషల్ డ్రైవ్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మన తహసీల్దార్స్ అందరూ, కమిషనర్ గారికి అందరికీ కూడా కొన్ని ఈఆర్ఓ గారు సూచనలు ఇవ్వడం జరిగింది. మన దగ్గర ఏదైతే పెండెన్సీ ఉందో మనకి రెగ్యులర్గా ఈఆర్ఓస్ విషయంలో కొంచెం ఇబ్బంది రావడం వల్ల ఆ పెండెన్సీ కూడా క్లియర్ అవ్వట్లేదు త్వరగా. వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ మారిపోతూ ఉన్నారు, మనకి మళ్ళీ ఆ నోటీస్ అన్ని కూడా రివైజ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, వాళ్ళ సంతకాలతో మళ్ళీ పెట్టించుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి ఉన్న పెండెన్సీ మొత్తం కూడా త్వరగా క్లియర్ చేయమని మనది దాదాపుగా 353 ఉంది. అది వేరే తహసీల్దార్ గారు ఒకసారి మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ పెండెన్సీ అంతా కూడా క్లియర్ చేయమని చెప్పడం జరిగింది. దీంతో పాటుగా మన దగ్గర డెమోగ్రఫికల్లీ సిమిలర్ ఎంట్రీస్ ఉన్నాయి. ఏ వ్యక్తికి అయితే రెండు చోట్ల ఓటు ఉంటుందో అవి ఆల్మోస్ట్ మన అందరికి పంపించడం జరిగింది. ఆ పంపించిన వాటన్నిటికి కూడా వాళ్ళ దగ్గర నుంచి కొన్ని రిటర్న్ వచ్చినాయి. అంటే వాళ్ళ ఇంటి దగ్గర లేనప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ రిటర్న్ వచ్చిన వాటిని తీసుకొని మళ్ళీ బిఎల్ఓకి ఇచ్చి బిఎల్ఓ చెక్ లిస్ట్ తీసుకొని ఆ బిఎల్ఓ వెళ్ళి పర్సనల్గా వెరిఫై చేసి వాళ్ళు ఇక్కడ ఉంటే ఉన్నారని రాస్తారు, లేదంటే పలానా గ్రామం నివాసం ఉంటున్నారు, గ్రామంలో లేరని చెప్పేసి రాస్తారు. దాని మీద ఈఆర్ఓ గారు యాక్షన్ తీసుకుంటారు. మనం ఏ క్లెయిమ్ చేసినా ఏది రిపోర్ట్ రాసినా ఫైనల్ అథారిటీ వచ్చి ఈఆర్ఓ గారు దాని మీద యాక్షన్ తీసుకుంటూ ఉంటారు. ఇవి మన దగ్గర ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. తర్వాత మన దగ్గర బిఎల్ఓస్ కొంతమంది మాకు కొంతమంది ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోవడం కానీ, డెప్యుటేషన్స్ మీద వేరే డిపార్ట్మెంట్ వెళ్ళడం కానీ, లేదంటే మేము వేరే వర్క్స్లో ఎంగేజ్ చేయడం కానీ అట్లాంటివి జరుగుతూ ఉంది కొన్ని చోట్ల. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేస్తాం, ఆ చేంజెస్ అన్నీ కూడా మన ప్రపోజల్స్ రెడీ చేస్తాం ఇప్పుడు. అంటే సపోజ్ లేకపోతే మేము ఏదైనా స్వయంగా వర్క్ ఏదైనా వాళ్ళకి అలాట్ చేసినప్పుడు వాళ్ళ యొక్క ప్లేస్లో ఆల్టర్నేట్ బిఎల్ఓని ప్రపోజ్ చేస్తాము. అంటే ఉన్న వాళ్ళని ప్రపోజ్ చేస్తాం. పక్కన సచివాలయ ఎంప్లాయ్ ఎవరైతే ఉంటారో విఆర్ఓ కావచ్చు, ఏ సచివాలయ ఎంప్లాయ్ అయినా సరే వాళ్ళని వేయచ్చు. అట్లా వాళ్ళు కూడా కొన్ని చేంజెస్ జరుగుతూ ఉన్నాయి. అది కూడా మీకు మళ్ళీ ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది. అప్రూవల్ అయిన తర్వాత, అప్రూవ్ అయ్యేంత వరకు కూడా పాత ఎవరైతే ఉన్నారో వాళ్ళే కంటిన్యూ అవుతూ ఉంటారు. ఆల్రెడీ కమిషనర్ గారి దగ్గర నుంచి నాకు ప్రపోజల్ కూడా వచ్చింది. 4 మెంబర్స్ని ప్రపోజ్ చేశారు. మా దగ్గర ఒక 8 మెంబర్స్ దాకా ఉన్నారు. వెల్దుర్తి 3 ఉన్నాయి. మీరు కూడా లెటర్ పంపిస్తే నేను కూడా పెట్టేస్తాను, మీరు కూడా ఇవ్వండి. మీ దగ్గర ఒక 5 ఉన్నాయా పంపిస్తే నేను పంపించేస్తాను, ప్రపోజల్ పంపిస్తాను. మేము చేసిన మోడల్ చెప్పిన తర్వాత కమిషనర్ గారు కానీ మన వెల్దుర్తి రాజశేఖర్ మాట్లాడతారు.
మాచర్ల రూరల్ వచ్చేసి 108 పెండెంట్స్ చూపిస్తున్నారు. అట్లాగే మాచర్ల అర్బన్ 79 వస్తున్నాయి. వెల్దుర్తి 13, దుర్గి 37, రెంటచింతల 72, అట్లాగే కారంపూడిలో 44, మొత్తం కలిపి 353 పెండెంట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మా తాజాగా చెప్పినట్టుగా అన్నీ మేము క్లియర్ చేసుకొని ఇవాళ రేపులో కూడా కొత్త ఈఆర్ఓ గారు వచ్చారు కాబట్టి వారికి మేము సబ్మిట్ చేసి అవన్నీ కూడా క్లియర్ చేసేస్తామండి. మా దగ్గర కూడా అన్ని క్లెయిమ్స్ తెచ్చాము కూడా, మేము కూడా తీసుకొచ్చాము. అన్నీ కూడా సార్ట్అవుట్ చేసుకొని మొత్తం కాన్స్టిట్యూన్సీ లెవెల్లో కూడా ఆ 353 కానీ మేము రెగ్యులర్ చేయడానికి ప్రయత్నిస్తాము. Thank you.
నూతన ఓటర్లు దినోత్సవం. చాలా రిజెక్టెడ్ కొట్టారు కొత్త వాళ్ళు. అర్బన్ 69, మాచర్ల రూరల్ 26. ఫీల్డ్ వెరిఫైడ్ లేదు. కొత్త ఓటర్లు అంత రిజెక్టెడ్ కొడితే కొత్త ఉత్సాహం వచ్చిన వాళ్ళు రిజెక్టెడ్ అవుతుంది కదా. మరి వెరిఫైడ్ చేయకుండా రిజెక్ట్ కొట్టడం ఎందుకు? ఫీల్డ్ వెరిఫికేషన్ లేదు. మరి బిఎల్ వాళ్ళు పోకుండా రిజెక్టెడ్ ఎట్ట వచ్చినాయి? కొత్త ఓటర్లు అంటే ఉత్సాహంగా ఉంటారు వాళ్ళు, చేరటానికి వాళ్ళు ఓటు కోసం ఉంటారు. 18 ఏళ్ళు నిండి వాళ్ళు కదా. ఫారం 6,
ఎక్కడ చూసారు మీరు? 6లో.
69.
కింది టేబుల్.
69.
పోయి 2024 నుంచి డేట్ చూడండి, అది రిజెక్షన్స్ ఉండవు, రెండో మూడో ఉన్నాయి.
2024 ఈ పైన
2024 నుంచి అది. అంటే మనకి టైం లేని అది వస్తుంది
29/11/24 నుంచి
అప్పటి నుంచి అది.
ఫీల్డ్ అవి కొత్త వాళ్ళు కదా, ఫీల్డ్ వెరిఫికేషన్ లేదు కదా. ఫీల్డ్ లేదు ఒకసారి వచ్చింది.
ఓకే, అది ఒకసారి నోట్ చేసుకో.
ఇప్పుడు ఫీల్డ్ వెరిఫికేషన్ చేయకుండా కొత్త ఓటర్లు ఎట్లా రిజెక్ట్ చేస్తావు?
మినిట్స్ రాస్తున్నావా నువ్వు? రిజిస్టర్ లేదా రాస్తున్నావా నువ్వు? అది రాయి. బిఎల్ఓస్ సక్రమంగా ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి మాత్రమే రిజెక్ట్ చేయాలి, సరైన కారణాలు లేకుండా రిజెక్ట్ చేయకూడదని చెప్పేసి సార్ పేరు కూడా నోట్ చేసుకో, ఆయన చెప్పారని చెప్పేసి నోట్.
రిజెక్ట్ చేయాలి. బీజేపీ జిఎస్ సురేష్ ఏచూరి.
ఎన్ఆర్ఐ అసలు ఇది జనరల్ అప్లికేషన్ కాదు, సపరేట్ ఫామ్ 6A ఉంటుంది, అది
రాదా? అదే ఫార్మ్స్, అదే 6 మొత్తం 7 రిజెక్టెడ్ వచ్చింది. 7 అప్లై అయింది, 7 రిజెక్టెడ్.
వాళ్ళు పాస్పోర్ట్స్ అవన్నీ మాకు సార్ ఇవ్వాలి సార్, వాళ్ళకి మ్యాండేటరీ.
వాళ్ళు ఉత్సాహంగా ఉంటారు, ఎక్కడి నుంచి అయినా
ఆ పాస్పోర్ట్స్ అవన్నీ కూడా మనము వాళ్ళు.
అటువంటి అప్లికేషన్స్ కూడా జాగ్రత్తగా గ్రౌండ్ లెవెల్ వెరిఫై చేసుకొని, ఒకవేళ అంటే నా రిక్వెస్ట్ ఏంటంటే ఆయన అడిగేది రీజనబుల్. ఒకవేళ బిఎల్ఓస్కి చెప్పాలి ఏమంటే, వీళ్ళు ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర కాపీ కలెక్ట్ చేసుకునైనా సరే అది యాక్సెప్ట్ చేయొచ్చు, అంతేగాని క్లెయిమ్కి పెట్టలేదు కాబట్టి రిజెక్ట్ చేస్తున్నాం అట్లా చేయకూడదు. అల్టిమేట్గా మనము వాళ్ళకి అర్హుడైన ప్రతి ఒక్కరు కూడా ఓటు ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి వాళ్ళు కనుక అవసరం వాళ్ళతో ఫోన్లో మాట్లాడి వాట్సాప్ పెట్టించుకున్నా సరే మనం ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. ఇక ఎలాంటి హోప్ లేదన్నప్పుడు మాత్రం రిజెక్ట్ చేయాలి. అలా డైరెక్షన్స్ కూడా ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
లాస్ట్లో ఉంది, లాస్ట్ సెకండ్.
సురేష్ బీజేపీ.
ఈ డెమోగ్రాఫికల్ సిమిలర్ ఓటర్స్ సంబంధించి ఎంట్రీస్ సంబంధించి మొత్తం కాన్స్టిట్యున్సీ లెవెల్లో 136 విత్ ఇన్ కాన్స్టిట్యున్సీలోను, అదర్ దాన్ కాన్స్టిట్యున్సీలో 446, అక్రాస్ మొత్తం కలిపి 614, across DSC in the state 614 వచ్చినాయి. టోటల్ డిఎస్సిస్ 1196 అండి. అయితే దీంట్లో మనం ఫార్మాట్ ఏ అని చెప్పేసి వీళ్ళందరూ కూడాను పోస్ట్ ద్వారా వాళ్ళకి తెలియపరిచాం. ఈ 1196 కూడా వాళ్ళు అక్కడ అడ్రస్లో కనుక లేకపోతే మనకు రిజెక్ట్ లెటర్ వస్తుంది. మళ్ళీ అది కూడా కాకుండా ముందుగానే ఏం చేసామంటే బిఎల్ఓలకి ప్రింట్లు ఇచ్చాం, వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి వెరిఫికేషన్ చేసుకుని రండి అని చెప్పేసి. ఒకవేళ ఆ ఇంట్లో కనుక వాళ్ళు కనుక లేకపోతే వాళ్ళ ఫామ్ 7 జనరేట్ అవుతుంది. లేదు వాళ్ళు ఇష్టపూర్వకంగా ఈ ఓటును మనం తీసేయండి, ఈ ఓటును ఉంచండి అని చెప్పేసి వాళ్ళు చేస్తే వాళ్ళ దగ్గర నుంచి ఫామ్ 7 తీసుకొని వాటిని సవరణ చేయడం జరుగుతుంది. లేదు మేము ఇక్కడే ఉంచుకుంటామంటే ఈ ఇన్ఫర్మేషన్ని అదర్ దాన్ ఏదైతే బిఎల్ఓ దగ్గర ఉంటుందో వాళ్ళకి అక్కడ ఫామ్ 7 జనరేట్ అవుతుందండి. కాకపోతే కొద్దిగా ఈ బిఎల్ఓలకు సంబంధించి లేట్ డిలే కావడానికి కూడా కొద్దిగా సర్వేలు ఉండటం వల్ల ఎక్కువ మంది ఈ టార్గెటెడ్గా చేయలేకపోయాం. ఈ వీక్లో సర్వేలన్నీ కంప్లీట్ అయిపోతాయి. మండే నుంచి దాదాపుగా ఎక్కువ దీన్ని ఫిగర్ని తగ్గించుకోవడానికి నెక్స్ట్ మీటింగ్ కల్లా క్లోజ్ అయిపోతాయి.
338 క్లెయిమ్స్ బ్లడర్గా ఉన్నాయి ఐడెంటిఫై చేశారు. వాటికి కానీ ఇప్పుడు మన క్లెయిమ్స్ అన్నీ 334 అప్లై చేసి ఉన్నారు. విత్ ఇన్ the ఏదైతే ఫామ్ 8 అట్లాంటి కరెక్షన్స్ పెట్టేసేసి మొత్తం ఈ 334ని విత్ ఇన్ టైం లైన్లో డిస్పోజ్ చేయడానికి అందరూ ఏఈఆర్ఓలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఏదైతే ఇంకా ప్రజల్లో ఏదైనా వాళ్ళ ఫొటోస్ కానీ ఏమైనా బ్లడర్గా ఉండి లేదా కొంచెం సరిగా కనబడకపోయినా ఉండి ఉంటే వాళ్ళు కనుక ఫామ్ 8 అప్లై చేయొచ్చు. లేదా లేదుగా మా బిఎల్ఓకి తెలియపరిస్తే మేము కూడా వాటిని ఫామ్ 8 అప్లై చేసేసి మొత్తం కరెక్టెడ్గా అన్ని ఫొటోస్ అన్ని మంచిగా ఉండే విధంగా మేము చేస్తామని తెలియపరుస్తున్నాను. ఇప్పటి వరకు మనకు 334 ఎంట్రీస్ వచ్చినాయి. అవన్నీ ఫామ్ 8 జనరేట్ చేసేసారు. అవి అండర్ ప్రాసెస్లో ఉన్నాయి. అతి త్వరలో క్లోజ్ చేసేస్తారు.
ఏదైనా సజెస్ట్ చేయాలనుకుంటే ఒకసారి పొలిటికల్ పార్టీస్ రిప్రజెంటేటివ్స్ మీరు ఏదైనా.
లేదు, మొత్తం రిజెక్టెడ్ కొట్టారు చాలా.
ఫీల్డ్ వెరిఫికేషన్ అనేది లాస్ట్ కాలం కాదు సార్. ఫస్ట్ నుంచి 1, 2,
అవును
ఇది పెండెన్సీ అంటే మన దగ్గర ఉంటుంది సార్.
3, 4, 5, ఆరో కాలం ఉంటుంది చూడండి.
అవును, ఆరో కాలం అవును.
అది ఏంటంటే సార్, ఫస్ట్ అప్లికేషన్ పెట్టంగానే క్లెయిమ్ అనేది ఏఈఆర్ఓ లాగిన్స్కి వెళ్ళిద్ది. తర్వాత ఏం చేస్తారంటే దాన్ని ఆపరేటర్ ప్రాసెస్ చేస్తారు. ప్రాసెస్ చేస్తే ఏ మండలంలో ఆ మండలంకి వెళ్ళిద్ది. ఆ తర్వాత ఏం చేస్తారంటే బిఎల్ఓ దాన్ని ఎంక్వైరీ చేసుకొని అప్పుడు ఫార్వర్డ్ చేస్తారు ఏఈఆర్ఓకి. అది ఫీల్డ్ వెరిఫికేషన్. మీకు యాక్సెప్ట్ రిజెక్ట్ అయ్యాక ఫీల్డ్ వెరిఫికేషన్ కనిపించదు సార్, ముందే కనిపించింది.
అది కాదు, బిఎల్ఓ అనే వ్యక్తి గ్రౌండ్లోకి వెళ్ళేసి వర్క్ చేయట్లేదు, ఆయన ముందు చెప్తున్నారు ఆయన.
అది కాదు, అదే ఇప్పుడు సవరణ కదా, వాళ్ళు పెట్టిందంటే ఏదో తప్పు ఉందనే కదా పెట్టుకుంది.
ఆ కరెక్షన్ ఏంటిది అని కాదు, అది కనిపించేది సార్.
ఫార్మేట్ కరెక్షన్ ఫొటోస్ కానీ లేకపోతే పేరు చేంజ్ కానీ.
ఫామ్ 8 అంటే ఏంటంటే మీకు any correction in form vote అంటే జెండర్ కరెక్షన్ అన్న అవ్వచ్చు, address, age correction, any correction in form 8, replacement of EPIC, లేదా మీరు ఒక ప్లేస్ నుంచి ఒక పోలింగ్ స్టేషన్ నుంచి ఇంకో పోలింగ్ స్టేషన్ మార్చుకున్న అన్ని ఫామ్ 8లోనే కనిపించింది.
అవును అవును, తండ్రి పేరు తప్పున్నా అవన్నీ చేసేది. అవును అవును,
అవన్నీ ఫామ్ 8లోనే కనిపిస్తే కానీ మీకు ఫామ్ 8 మైగ్రేషన్ సపరేట్గా, ఫామ్ 8 కరెక్షన్లో ఏ కరెక్షన్ చేశారనేది సపరేట్గా ఉండదు, అంతా ఫామ్ 8 కింద కనిపించింది.
వాళ్ళు ఖచ్చితంగా ఏదో రౌండ్లో వాళ్ళకి ఏదో తేడా ఉంటేనే కదా వాళ్ళు పెట్టుకునేది
అది గ్రౌండ్లో
అవును అవును.
ఫార్మేట్. రిజెక్టెడ్ వస్తున్నారు.
అంటే కొన్ని చోట్ల ఏంటంటే కొత్త ఓటు సవరణ తొలగించుకోవడానికి పెట్టుకోవడానికి బదులుగా సవరణ పెట్టుకుంటున్నారు. అవి కొన్ని రిజెక్ట్ చేస్తాం డైరెక్ట్గా, మళ్ళీ వేరే ఫార్మాట్లో పెట్టుకోండి అని చెప్పేసి మనం ఇస్తాం. అవి కొన్ని తెలియక పెట్టుతున్నారు. ప్లస్ రెండోది, ఇక్కడ నుంచి ఓటు వేరే చోట వేరే కాన్స్టిట్యున్సీ మార్చడానికి ఫామ్ 8 కాదు.
అట్లా తెలియకుండా అప్లికేషన్స్ పెట్టుకోవడం వల్ల అవి రిజెక్ట్ ఎక్కువ కావడానికి అవకాశం ఉంది.
ఏం చేయాలి? సండే క్లోజ్ చేయాలి. సండే క్లోజ్ చేయాలంటే శనివారం సంతకం అవ్వాలి, అంటే రేపు సంతకం అవ్వాలి మనం. అది ఆలోచించుకొని మీరందరూ కూడా దీని మీద ఫోకస్ చేసి, మీ దగ్గర సపోజ్ ఇప్పుడు మార్చల్లో ఉన్నాయి 108 పెండింగ్ ఉన్నాయి అనుకోండి, మన దగ్గర ఒక 50 రెడీగా ఉంటే ఆ 50 ఇచ్చేసేయండి. మన వాళ్ళు ఎవరో ఒకరు తీసుకుని సంతకాలు పెట్టించుకొని వస్తారు. అర్బన్ కూడా అంతే, 79 ఉన్నాయి, మన దగ్గర ఎక్కువ ఉన్నాయి.
66
రెంటచింతలు ఉన్నాయమ్మా, 72 ఉన్నాయి.
సార్, క్లెయిమ్ ఉన్నాయి సార్. డేట్లు ఏం వేయాలని ఆపాం సార్. డేట్లు.
నేను మీకు టెలికాన్ఫరెన్స్ చెప్పడం జరిగింది కదా ఆల్రెడీ, మీ తహసీల్దార్ గారికి చెప్పాం కదా ఆల్రెడీ.
30వ తారీఖు
29.
29 డేట్ వేయాలి, హియరింగ్ డేట్ 3.
3వ తారీఖు.
మీ తహసీల్దార్ గారికి చెప్పాను నేను ఆల్రెడీ కాన్ఫరెన్స్లో, అందరికీ మాట్లాడాను కదా, కాన్ఫరెన్స్ మాట్లాడాను కదా, అందరితో చెప్పాము.
ఓకే సార్, అది.
కాబట్టి 29 సార్ ఛార్జీ తీసుకున్నారు కాబట్టి నోటీస్ ఆ రోజు ఇస్తారు. హియరింగ్ డేట్ వచ్చి 3rd కాబట్టి 6 డేస్ ఉంటే టైం సరిపోతుంది. 4thనో 5thనో సంతకాలు పెడతారు. ఆల్రెడీ 5th కూడా దాటిపోయింది, 6th కదా ఈరోజు, కాబట్టి టైం సరిపోతుంది, ఇబ్బంది లేదు. ఓకే, పెట్టేసి నాకు ఈవినింగ్ కల్లా పంపించండి. పంపిస్తే నేను పంపించి సంతకాలు పెట్టించేస్తాను. ఓకే, కమిషనర్ గారు మీరు కూడా ఇచ్చేసేయండి సార్.
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్తో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.